జిందాబాద్ జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. ఏఐటీయూసీ, ఏఐటీయూసీ. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
106వ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మరి దేశవ్యాప్తంగా మరి ఏఐటీయూసీగా మరి అనేక పోరాటాలు చేసి కార్మికుల పక్షాన, కార్మికుల తోడుగా మరి నిరంతరం పోరాటం కొనసాగిస్తున్నటువంటి ఏకైక మరి ఏఐటీయూసీ. మరి ఏఐటీయూసీగా మరి అనేక ఉద్యమాలు చేసి మరి కార్మిక చట్టాల పైన కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాల పైన అనేక పోరాటాలు చేస్తున్న ఏకైక సంఘం ఏఐటీయూసీ. ఆ సంఘం ద్వారా అనేక పోరాటాలు చేయడం జరిగింది. మరి ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి మరి విశాఖ ఉక్కు పైన కూడా ఏఐటీయూసీ ఆధ్వర్యంలో మరి పెద్ద ఎత్తున కేంద్రానికి మెడలు వంచే విధంగా పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం మరి నల్ల చట్టాలపైన, అనేక అంశాలపైన మరి పెద్ద ఎత్తున పోరాటాలు కొనసాగుతున్నటువంటి ఏకైక సంఘం ఏఐటీయూసీ. ఇప్పటికీ ఎప్పటికీ మరి కార్మికుల పక్షాన ఏకైక సంఘం ఉండేటువంటి సంఘం ఏదైతే ఉందంటే అది ఏఐటీయూసీ సంఘం అని గర్వంగా చెప్పుకునే పరిస్థితి ఇవాళ ఏఐటీయూసీగా ఉంది. ఇవాళ అనేక చట్టాలపైన నిరంతరం పోరాటం కొనసాగిస్తున్నటువంటి ఏకైక సంఘం ఏఐటీయూసీ అనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి నాకు ఇచ్చిన అవకాశం ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.